ఒక రెండు నిమిషాలు మీతో చెప్పాలి. నేను రాజకీయ జీవితంలోకి వచ్చి నాలుగు నెలలు అయింది, గెలిచి నెల రోజులైంది. కానీ చాలా సమస్యలు కలిసివేస్తున్నాయి. ఎందుకు వచ్చానా రాజకీయాల్లో? కానీ నా జీవితం నాకుండే సెవెన్ స్టార్ హోటళ్ళు, ఫైవ్ స్టార్ హోటళ్ళు, నా లండన్లు, నా సింగపూర్లు, ఎవరిని ఏమనాలో అర్థం కావట్లేదు, ఎవరిని తిట్టాలో అర్థం కావట్లేదు. చాలా సమస్యలు. ఎనభై సంవత్సరాల వృద్ధులు వృద్ధురాలు బస్ స్టాప్లో పడుకుంటుంది. గ్రూప్ వన్ ఆఫీసర్ వచ్చి ఏడుస్తుంది నాతో. రాజకీయ నాయకులు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, జ్యుడిషియల్ సిస్టమ్ కావచ్చు, సంఘ సేవ అనుకుంటూ తిరిగి బ్యానర్లు కట్టుకుంటా అసోసియేషన్లు పెట్టుకున్నట్లు కావచ్చు. ఇవన్నీ దీని గురించే. ఈ హోటల్ వైస్రాయ్ హోటల్ సమావేశాల వరకే సరిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా చెప్పొచ్చాను, ఎక్కడో ఒక చోట తెలివి వచ్చిన తెలంగాణ హైదరాబాద్ ఉంది, తెలివి లేని తెలంగాణ పల్లెలు ఉంది. బతక నేర్చిన ప్రతి ఒక్కడు విదేశాలకు వెళ్తుండొచ్చు, హైదరాబాద్ మాలాగా కోకాపేటల విల్లలు కట్టుకుంటుండొచ్చు. కానీ ఏ తెలివి లేని అమాయకులు ఇంకా పల్లెటూరాలు అట్లా ఉన్నారు. కాబట్టి అందరూ దయచేసి మీకు వీలైనంత ఈ రాజకీయ నాయకులు నమ్మకండి, మంచి రాజకీయ నాయకులను ప్రోత్సహించండి. ఎందుకంటే నేను ఆ బాత్రూమ్ చూసిన తర్వాత ఆ పిల్లలు వచ్చి ఏడుస్తుంటే నేను డోర్లన్నీ పెట్టేసి, మీకు ఎందుకు చెప్పాలంటే నూట యాభై దేశాలకు వెళ్తుంది నా వాయిస్, వేరే చోట చెప్పేవాని కాదు. డోర్ పెట్టేసి చెప్తలేరు. నేను కూడా చిన్నప్పుడు ఎంబీఓలో వస్తే ఎట్లా చెప్పాను, ఎస్ అంకుల్ అంతా బాగుంది. డోర్ పెట్టిన తర్వాత నేను నాన్నని రా, మీ డాడీని రా, మీ అంకుల్ రా అంటే కళ్ళ నీళ్ళు రాలిపోతున్నాయి ఆ పిల్లలకు. ఏడు వందల మంది అంకుల్ ఒక బాత్రూమ్. ఎవరిని అనాలా, ఎందుకు అనాలా? సిటీ సెంటర్ అది. మా విల్లలేమో ఇరవై కోట్లు, మా కార్లేమో రెండు కోట్లు. మాకు అర్థం కాలేదు నాకు, అంటే ఎందుకు వచ్చానని పరిస్థితి. మళ్ళీ తర్వాత రోజు ఒక ఫుడ్ మేము చూపిస్తే రోజు పప్పు నీళ్ళే పెడుతున్నారు అంకుల్ అని. ఏదో మొత్తానికి ఆ సమస్య పరిష్కరించిన తర్వాత మా పిఏ వెళ్ళాడు అన్నం తినడానికి. ఒక్కసారి ఆ పిల్లలు ఏమంటున్నారంటే, మీ సార్ని ఒక్కసారి మా హాస్టల్కి రమ్మను. అంత దైన్యం, అంత దరిద్రం. అందుకోసమే తెలంగాణ అసెంబ్లీ కూడా అడిగాను, మాకు mutton fry, chicken fry, fish fry నాలుగు రకాలు ఉంటాయని అడిగాను అక్కడ ఉన్న అతన్ని. దయచేసి నాకు అవకాశం వస్తే అసెంబ్లీలో స్పీకర్ గారిని అడుగుతాను, మాకు పెట్టే తిండి హాస్టల్లో పెట్టండి, హాస్టల్లో పెట్టే తిండి అన్న మాకు పెట్టండి.
కాబట్టి ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది. మీరు చూసే కోకాపేట్ టవర్స్, జూబ్లీహిల్స్, బస్ స్టాండ్లు చాలా చూశాను నేను కూడా. కానీ ఒక్కసారి మీరందరూ హైదరాబాద్ మీద కేంద్రీకృతం కాకుండా పల్లెలల్లో కూడా, టౌన్ సెంటర్లలో కూడా మాలాంటి వాళ్ళని పట్టుకోకుండా మీరు వెళ్ళండి. ఒక్క డాలర్ ఇస్తారా, రెండు డాలర్ ఇస్తారా, మూడు డాలర్లు ఇస్తారా, ఒక్కటని ఇవ్వండి, ఒక్క డాలర్ అని ఇవ్వండి. దయచేసి ఒక్కసారి పల్లెలల్లా, అమాయక పల్లెలు అట్లే ఉన్నాయి. వీలైతే మీ అందరి సహకారంతో అందరు ముందు ముందు ఏదైనా కార్యక్రమాలు మీకు చెప్తే, ఈరోజు చట్టసభలల్లా ప్రజాప్రతినిధులు ఉన్నాం. మీకు ఏది కావాలన్నా, మీరు ఏది చేయాలనుకున్నా మేము మీకు వారధులం అవుతాం మీ పల్లెలకు. కానీ ఒక్కసారి దయచేసి ఈ హైదరాబాద్ని వదలండి. ఈ regional ring road, outer ring road, connected roads ఇవన్నీ వదలండి. దీని తర్వాత అసలైన తెలంగాణ ఉంది. ఇదంతా రంగురంగుల తెలంగాణ, అర్థం కావట్లేదు హైదరాబాదు. దయచేసి అందరు కొద్దిగా బాధపడుతుండొచ్చు, ఎందుకంటే అంత కోటీశ్వర్లే ఉన్నారు కాబట్టి బాధ అనిపిస్తుండొచ్చు. నేను చెప్పాను కదా, మామూలు స్థాయి నుంచి వచ్చాను, ఈరోజు మర్సిడీస్లలో తిరుగుతున్నాను, వందల కోట్లకు ఎదిగాను అన్నా కానీ సమాజం మీద బాధ అట్లనే ఉంది. నా చారిటీస్ వల్ల చాలా కార్యక్రమాలు చేశాను, చెప్పకుండా కూడా చాలా చేశాను. కానీ మీ అందరికి ఒకటే కోరుకుంటున్నాను, యువత కూడా నిర్వీర్యం అవుతుంది తెలంగాణలో. ఆ విశ్వేశ్వరరెడ్డి గారికి ఒక్క నిమిషం చెప్పాను, ఇమిగ్రేషన్ అవన్నీ చెప్పారు. ప్రపంచంలో ఉన్న అవకాశాలను వెతకండి, మీ దేశంలో ఉన్నాయి. న్యూజిలాండ్ కావచ్చు, న్యూయార్క్ కావచ్చు, రుమేనియా కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, అర్జెంటీనా కావచ్చు, చాలా చోట్ల అవకాశాలు ఉన్నాయి. ఈ యువత కొద్ది ధైర్యం నింపండి. ఆత్మహత్యల వైపు పరిగెడుతున్నారు. ఈ తెలంగాణ చిన్న హైదరాబాద్ చిన్న సిటీని పట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న చెప్పాను అన్నకు, ఆస్ట్రేలియా రెండు కోట్ల పాపులేషన్ ఉంది, ట్వంటీ మిలియన్స్. మనకన్నా రెండింతల భూభాగం ఉంది. అంటే ఇంకా రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల పాపులేషన్ పట్టేటంత నేల ఉంది అక్కడ. కాబట్టి మన యువతకు మీరు ఎక్కడి దేశం వాళ్ళు అక్కడ ఎంతో కొంత వాళ్ళు క్రియేట్ చేయండి. అక్కడ ఇక్కడ బాగా నిరాశ నిస్పృహలకు లోనై ఉన్నారు. మీ అందరిని చివరికి ఇది ఒకటే కోరుకుంటున్నా, వీలైతే పల్లెల వైపు చూడండి, ఈ పట్నం వైపు చూడడం తగ్గించండి. జై.